మన యొక్క బోధిసత్వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లోనే ఈ దేశ ప్రజలకు ఈ దేశం అన్ని విధాల ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సాంస్కృతికంగా కానీ అన్ని విధాల అభివృద్ధిలో ప్రపంచంలో పోటీపడాలంటే ఈ దేశంలో నుండి పుట్టినటువంటి బౌద్ధమే దీనికి ఆదర్శంగా తీసుకొని మనం అందరం కూడా ముందుకు పోవాలని చెప్పి వారు ఒక మరి బౌద్ధాన్ని స్వీకరించారు. అది ఒక మహత్తరమైన విప్లవం. మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైంది బౌద్ధం. వేలాది సంవత్సరాల క్రితమే ప్రపంచంలోనూ ఒక అత్యున్నత శిఖరాలను అధిరోహించి ప్రపంచ శాంతి, సహనం, ప్రేమ, కరుణ నిలయాలతో వర్ధిల్లినటువంటి బౌద్ధం కొన్ని కారణాల వలన మా దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క బౌద్ధం ఇక్కడ వ్యాప్తి చెంది తర్వాత కొన్ని కారణాల వల్ల వెనుకబడిపోయింది. కానీ ప్రపంచ దేశాలు ఉన్నటువంటి చైనా కానీ, జపాన్ కానీ మిగతా దేశాలలో ఒక అమోఘమైన శ్రీలంక దేశాలలో అమోఘంగా బౌద్ధ సంస్కృతి సంప్రదాయంగా తీసుకొని అక్కడ దేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి తరుణంలో మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మరి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కేకే రాజా గారి యొక్క సహాయ సహకారాలతో అభ్యుదయ ఆర్ట్స్ వారు ఒక జూలై నెల మాసం మొత్తం కూడా ఎలాంటి విశ్రాంతి లేకుండా ఒక మహోత్తరమైనటువంటి సంకల్పంతో వారు ప్రతిరోజు ప్రతి టౌన్లో అనేక ప్రదేశాల్లో బుద్ధునితో నా ప్రయాణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక అద్భుతమైన నాటకాన్ని అందించారు. మరి సూర్యాపేటలో పట్టణంలో గత నెల ముప్పై తారీఖు నాడు సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రజల యొక్క అందరి సహాయ సహకారాలతో మా మిత్రుడు ఉత్సాహవంతుడు బొడ్డేపల్లి నరేష్ గారి యొక్క మరి వారి యొక్క టీం యొక్క సహకారంతో ఒక మహాప్రదర్శన బుద్ధునితో నా ప్రయాణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాటకం చాలా ప్రజలు వీక్షించటం జరిగింది.
మరి నేను కూడా మా మిత్రులతో కలిసి ఈ బుద్ధునితో నా ప్రయాణం ప్రయాణం నాటక రంగాన్ని చూసిన తర్వాత నాకు చాలా ఉత్తేజం వచ్చింది. ప్రత్యక్షంగా చూసిన ప్రజలమందరం కూడా మా కళ్ళ ముందరనే Buddha ప్రత్యక్షమైనట్టు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రత్యక్షమైనట్టు మేము అటువంటి యొక్క ఆకర్షణను మేము లోనైనాం ప్రజలందరం కూడా. మరి ఇటువంటి అద్భుతమైన కళాఖండాన్ని మరి తెలుగు ప్రజలకు అందించినటువంటి కేకే రాజు గారి యొక్క వారికి నేను సూర్యాపేట ప్రజల పక్షాన వారికి నమో బుద్ధాయ బుద్ధవందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ నవయువకుడు, ఉత్సాహవంతుడు, సమతా సైనిక్ దళ్ సూర్యాపేట జిల్లా జనరల్ సెక్రటరీ వడ్డేపల్లి నరేష్ గారు అతి తక్కువ సమయంలోనే తన మిత్రుడయ మన బోయిల అఖిల్, కట్ల మురళి, చెవుల నాగరాజు, కూడిరేఖ సుధాకర్, ఎడ్ల కళ్యాణ్, మిగతా అందరి మిత్రుల సహాయతంతో ఇంకా ఎంతోమంది వారికి ఆర్థికంగా తోడ్పడటం చాలా అద్భుతంగా జరిగింది. ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క బుద్ధునితో నా ప్రయాణం నాటకం మరి మళ్ళీ ఒక్కసారి ఆ యొక్క పునర్జీవనానికి ఇది పునాదిగా ఉంటుందని చెప్పి నేను భావిస్తూ మరి కళాకారులకు అందరికీ సహకరించిన పెద్దలందరికీ నేను మరొకసారి నేను హృదయపూర్వకంగా బుద్ధవందన తెలియజేస్తున్నాను.